అమ్మవారి రూపాలు అనంతం కాగా సమస్త మానవాళి ఇష్టకామ్యార్థ సిద్ధి నిమిత్తం ఋషులు అమ్మవారిని పది ప్రధాన రూపాలలో దర్శించి అందుకు సంబంధించిన ఉపాసనా మార్గాలను మనకు ప్రసాదించారు. నెరవేర్చుకోవలసిన కామ్యాన్ని బట్టి అమ్మవారి రూపం ఉంటుంది. దానికి తగ్గట్టుగా అమ్మవారి నామం కూడా ఉంటుంది. ఉపాసకుడు ఆచరించవలసిన కర్తవ్యాన్ని లేదా పయనించవలసిన మార్గానికి మహావిద్య అనే పేరు. వాటి సంఖ్య పది కాబట్టి అవి దశమహావిద్యలయ్యాయి. ఈ కారణంగా దశమహావిద్యలను కూడా శరన్నవరాత్రుల్లో అర్చించడం ప్రధానంగా కనిపిస్తుంది. కాళీ లేదా మహాకాళి, తార, షోడశి, భువనేశ్వరి, త్రిపుర, భైరవి, చిన్నమస్త, ధూమ్రావతి, బగలాముఖి, మాతంగి, చివరగా కమలాత్మిక అని దశమహావిద్యల పేర్లు. దశమహావిద్యల్లో మొదటి శక్తి మహాకాళి, మహారాత్రి. ఈమె లక్షణం మహాకాలుడి భార్యగా కాలాన్ని నియంత్రించగల శక్తిశాలిని. కలకత్తాలోని కాళీమాత శ్రీ రామకృష్ణ పరమహంస దక్షిణాచార పద్ధతిలో కొలిచారు. ఈమె స్వయంగా తన భర్త అయిన శివుడి దేహం పైన పాదాలను నిలిపి ఉంటుంది. శ్మశానాలు ఈమె నివాసం. శ్రావణ బహుళ అష్టమి నాడు మహాకాళి జన్మించారు. దశమహావిద్యల్లో రెండవది తార. క్రోధరాత్రి ఈమె స్వభావం. సిద్ధి విద్య అన్నది మరో పేరు. చైత్రశుద్ధ నవమి నాడు అనగా శ్రీరామనవమి నాడు ఈమె జయంతి. ఏకజాతి, ఉగ్రతార, నీల సరస్వతి అన్నవి ఈమె ప్రసిద్ధ రూపాలు. ఈమె భర్తగా శివుని పేరు అక్షోభ్యుడు. ఈ దేవత కొలువుదీరిన పశ్చిమ బెంగాల్లోని తారాపీఠ్ దేవాలయం ప్రసిద్ధి. ఇక మూడోదైన షోడశి మహావిద్యకున్న మరో పేరు బాలా త్రిపుర సుందరి. మూలాధార, అనాహత, ఆజ్ఞాచక్రాలకు అధిష్టాత్రి. బాలా త్రిపుర సుందరి పంచప్రేతాసినిగా గుర్తింపు పొందింది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు ఈమె సింహాసనానికి కాళ్ళుగా ఉండగా సదాశివుడు మాత్రం పరుపుగా మారాడు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు షోడశీదేవి జయంతి. అలాగే నాలుగవ అవతారం భువనేశ్వరీదేవి. సిద్ధి విద్య, రాజరాజేశ్వరి అన్నది ఈమెకున్న మరో నామం. శివుడు త్రయంబక నామంతో ఈమెకు భర్తగా ఉన్నాడు. భాద్రపద శుద్ధ ద్వాదశి రోజున భువనేశ్వరీదేవి జయంతి. ఈమె స్వాధిష్టాన చక్రానికి అధిష్టాత్రి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులను సృష్టించి వారిని వరుసగా రుద్ర, విష్ణు, బ్రహ్మలకు ప్రసాదించిన ఆది పరాశక్తిగా భువనేశ్వరీదేవి ప్రసిద్ధురాలు. ఐదవ రూపం చిన్నమస్త స్వభావం. వీరరాత్రి కబంధనామంతో శివుడు ఈమెకు భర్తగా ఉన్నాడు. వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున.